హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో క్రిస్పీగా శనగలు vadalu ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి.
ఇప్పుడు మనం ముందుగా శనగలు నానబెట్టుకుందామండి. ముందు రోజు రాత్రి శనగలు అందులో కొన్ని పెసలు వేసి నానబెట్టానండి. మరుసటి రోజు శుభ్రంగా వాష్ చేసి మిక్సీ జార్లో వేసానండి నేను. అందులో కొంచెం అల్లం, రెండు పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేస్తున్నానండి. మరీ మెత్తగా కాకుండా చూడండి చూపించిన విధంగా బరకగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో చిటికెడు పసుపు, తగినంత సాల్టు, ఆనియన్స్, కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. సాల్ట్ బాగా కలిసేలాగా ఇలా చూపించిన విధంగా కలిపి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుంటున్నానండి. ఇవి ఆయిల్ వీటైనాక మనం చూడండి vadalu ఈ విధంగా నేను చూపించిన విధంగా ఈ విధంగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఒకటి ఒకటి వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇవి శ్రావణ మాసంలో మనకి శనగలు అవి ఎక్కువ మిగిలిపోతుంటాయండి, తాంబూలం ఇచ్చినవి అవిని. అప్పుడు రోజు ఉడికించి తినాలన్నా పిల్లలు తినరు. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు ఇష్టంగా సాయంత్రం ఈవినింగ్ స్టా snacks లాగా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయండి. చూడండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టుకుందామండి. ఇలాగా వన్ బై వన్ వేసుకుందామండి. శనగలు మనకి చాలా ఫైబర్ ఉంటుందండి, అందుకు కాబట్టి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. పిల్లలకు తప్పకుండా పెట్టండి, వేస్ట్ చేసుకునే అవసరం లేదండి. రోజు ఉడికించి పోపు వేయాల్సిన అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మనం వేయించుకుని టిష్యూ పేపర్ మీద వేస్తే వేస్ట్ ఆయిల్ అంతా పీల్చేస్తాయండి. చూడండి ఈ విధంగా వస్తాయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.